ఓటును బాధ్యతగా గుర్తించినప్పుడే ప్రజాస్వామ్యం విజయవంతమవుతుందని కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి కోట శ్యామ్ కుమార్ అన్నారు. ఓటు హక్కుపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాల్సిన బాధ్యత నేటి తరం యువతపై ఉందన్నారు. నీతి, నిజాయితీ, మనస్సాక్షికి లోబడి ఓటు వేయాలంటున్న శ్యామ్ కుమార్తో మా కరీంనగర్ ప్రతినిధి Sampath Kumar face to face.
Telangana రాష్ట్రంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఆయన పోటీ చేస్తారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఆయనే కోట శ్యామ్ కుమార్. ప్రస్తుతం మరోసారి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న కోట శ్యామ్ కుమార్ మనతో ఉన్నారు. అసలు తను ఎందుకు పోటీ చేస్తున్నారు, ప్రజల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్న విషయాలు ఆయనకి తెలుసుకుందాం. చెప్పండి శ్యామ్ గారు, ఎట్లా ఉంది? ఇప్పటికి ఏడు సార్లు వివిధ ఎన్నికల్లో పోటీ చేశారు కదా, అసలు ఎందుకు పోటీ చేస్తున్నారు, ప్రజల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ప్రజల నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది మంచి అండి, మంచి కోసమే పోరాడుతున్నాను. అన్ని రాజకీయ పార్టీలు కూడా, అందరు నాయకులు కూడా పైసలకు అమ్ముడు పోయి, బీరు బిర్యానీలకు అమ్ముడు పోయి మా పార్టీకి ఓటేయండి, ఆ పార్టీలో ఏమైనా తినండి అని చెప్తున్నాయే తప్ప మంచి వ్యవస్థ కోసం ఓటేయాలి, మంచి అభివృద్ధి కోసం ఓటేయాలని మాత్రం ఏ పార్టీ చెప్పట్లేదు, ఏ నాయకుడు చెప్పట్లేదు. అది నచ్చకనే మంచిని పెంపొందించేవాడే నిజమైన లీడర్. కాబట్టి నేను రాజకీయ నాయకునే కాదు, ఒక లీడర్లా ఉండాలని ప్రజల్లో చైతన్యం తెస్తూ మార్పు తేవడానికే పోటీ చేస్తూ వస్తున్నాను.
ఇప్పటివరకు ఎక్కడెక్కడ పోటీ చేశారు, అంటే అక్కడ ఉన్న పరిస్థితులను మీరు ఏమైనా ఆసరా తీసుకుంటున్నారా?
ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిదిలో నేను కరీంనగర్ నుంచి ఎమ్మెల్యేగా నా ప్రస్థానం స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా కూడా కరీంనగర్లో చేశాను. తర్వాత దుబ్బాక, మునుగోడు, హుజురాబాదు, ఇప్పుడు మళ్ళీ కరీంనగర్ ఎమ్మెల్యేగా చేశాను, ఇప్పుడు ఎంపీగా చేస్తూ ఉన్నాను. నా ప్రస్థానం ఒకటే, నేను నా నా వే అనేది ఒకటే మాదిరిగా వెళ్తున్నది. ఏంటంటే ప్రజల్లో చైతన్యం రావాలి. ఈ మద్యపానం తోని, లేకుంటే బీరు బిర్యానీలతోని, లేకుంటే పైసలతోని ఎవరైతే ఓట్లు కొంటున్నారో వాళ్ళను ప్రజలు ఏదో ఒక రోజు ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే విధంగా వాళ్ళకు హితోపదేశం చేస్తూ నేను ముందుకు సాగుతున్నాను. ప్రజలు చాలా మంది చైతన్యవంతులు అవుతున్నారు. మీరు దయచేసి మారండి. టీచర్స్ రిక్వెస్ట్ చేస్తున్నాను, లాయర్స్ రిక్వెస్ట్ చేస్తున్నాను, డాక్టర్స్ రిక్వెస్ట్ చేస్తున్నాను, పోలీస్ డిపార్ట్మెంట్ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రెస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి మార్పు కోసం ప్రయత్నించండి, ప్రజల్లో చైతన్యాన్ని తీసుకురండి. ఎందుకంటే ప్రజలు మోసపోతున్నారు, మూర్ఖంగా ఇప్పటికీ పైసలకు అమ్ముకొని ఓట్లు అమ్ముకుంటున్నారు. దయచేసి మారండి అని తెలియజేసుకుంటూ ప్రతి చోట కూడా ఇదే విధంగా అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కుని మీరు నిజాయితీగా, నీతిగా సద్వినియోగం చేసుకోమని ప్రాధేయపడుతూ నా ప్రస్థానం సాగుతూ ఉంది. ఏ నాయకుడి మీద కూడా ప్రజలకు ఇంట్రెస్ట్ లేదు. ఈసారి కరీంనగర్ లో కెమెరా గుర్తు పైన ప్రతి ఒక్కరు ఓటేసి మీ భారతీయుణ్ణి గెలిపిస్తారని, మీ గలంగా నేను నా గలంగా నేను పార్లమెంటుని పార్లమెంట్ లో వినిపిస్తానని తెలియజేస్తూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
ఇది అండి కోట శ్యామ్ కుమార్ చెప్పేది.
నియోజకవర్గం అభివృద్ధి దిశలో ఎవరైతే ముందుకు తీసుకువెళ్తారో వారిని చూసి యువకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారికి ప్రత్యేకంగా ఓటు వేయాలని తెలియజేస్తున్నారు. మరోపక్క తీసుకుంటే మన ప్రలోభాలకు గురి చేస్తూ వారిని ఓటులు వాళ్ళ సైడ్ మళ్లించుకునే విధంగా ట్రై చేస్తున్నారు. అలా కాకుండా మనసాక్షి లోబడి ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని చెప్పి కోట శ్యామ్ కుమార్ తెలియజేస్తున్నారు.